వస్తున్నాయి.
ఆహా! ఓకే.
అంటే ఏంటి, డబ్బులు వస్తున్నట్టు.
హ్మ్. షే అవును. అవును. అంతే.
ఇంకా అంతకంటే ఎక్కువైంది ఇప్పుడు ఓ రకంగా.
హుహు. హ్మ్. హ్మ్. అంటే జీఎస్టీ రూపంలో వచ్చే వాటా. హ్మ్.
ఇదివరకు ఏంటి ఆ పన్నుల్లో రకరకాల తేడాలు ఉండేవి, ఎత్తుకుపోయాయి ఇవన్నీ, అది ఒక ఎత్తు.
అవును. ఉండేది అప్పుడు. అవును. అవును.
అట్లాగే అనేక నిధులు ఇప్పుడు సెంట్రల్ ఎక్కువ పెట్టుకుంటుంది.
హ్మ్.
ఇప్పుడు మధ్యాహ్న భోజన పథకం కేంద్రం సంపూర్ణంగా భరిస్తుంది.
అవును. హుహు. హ్మ్.
హాస్పిటళ్ళు ఆయుష్మాన్ భారత్ కేంద్రం పెట్టుకుంటుంది.
హ్మ్. ఆరోగ్యశ్రీలో. హ్మ్.
అట్లాగే రేషన్ బియ్యంలో ఐదు కిలోల కేంద్రం ఫ్రీగా ఇస్తుంది.
హ్మ్. ఇప్పుడు దాన్ని కలిపేసే మొత్తం ఇస్తారట కదా వీళ్ళు. ఐదు కిలోలు కలిపేసి.
కలిపేస్తారట,
ఆ! క మొన్న అన్నారనుకుంటా కలిపేసి ఇస్తామని ఇంకా. విడివిడిగా కాకుండా ఒకేసారి ఇస్తాను.
పది కిలోలు ఒకేసారి ఇచ్చేస్తారంట.
ఒకేసారి ఇస్తామని ప్రకటన చేశారు. హ్మ్.
ఓకే, పది కిలోలు ఇస్తే బాగానే ఉంటుంది.
హ్మ్. అంటే ఇంక సెపరేట్ అనేది ఇంక జనాలకు తెలీదు. మోడీ బియ్యం అనేది.
అదే అది ఇస్తే బాగానే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
లేదా ఇది తీసేసి అది ఒకటే ఇస్తారా అప్పుడు, <laughs> అదొక తేడా, అది ఒక ఇష్యూ నడుస్తుంది.
అయితే అది తెలీదు. <chuckles> అదే. హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి ఇవన్నీ కూడా చర్చనీయాంశమైనటువంటి, ప్రాక్టికల్గా ఎందుకు ఇవ్వలేరు అంటే రీజన్ అది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు అనే పాయింట్ ఏంటంటే, చెప్పే మాట కరెక్టే, డెమోక్రసీలో చర్చ జరగాలి కూడా, తప్పేం లేదు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
వీళ్ళు అనేది ఏంటంటే వెనుకబడినటువంటి రాష్ట్రాలకి ఇవ్వాలి, ముప్పై రూపాయలు ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
అందరం మేము వెనకబడిన రాష్ట్రాలే అంటున్నాయి. ఇప్పుడు అప్పుడు చంద్రబాబు గారు వివాదం రైజ్ చేసి రెండు వేల పద్దెనిమిదిలో పార్లమెంట్లో అవిశ్వాస తీర్మానం పెట్టినప్పుడు చర్చ జరిగింది కదా.
హ్మ్. అవును.
అవిశ్వాస తీర్మానం సందర్భంగా చర్చలో ఏమన్నారు?
హ్మ్.
కర్ణాటక సపోర్ట్ చేసింది, మాకు కూడా ఇవ్వమని.
హ్మ్. హ్మ్.
తమిళనాడు సపోర్ట్ చేసింది, మాకు కూడా ఇవ్వమని.
హ్మ్. హ్మ్.
తెలంగాణ సపోర్ట్ చేసింది, మాకు కూడా ఇవ్వమని.
హ్మ్. హ్మ్.
మహారాష్ట్ర సపోర్ట్ చేసింది, మాకు ఇవ్వమని.
హ్మ్.
బీహారు, బెంగాలు అందరూ అడిగారు.
అవును. అవును.
విశేషం ఏంటంటే ఇందులో అభివృద్ధి చెందిన రాష్ట్ర